కోటి విద్యలు కూటికే అయినప్పుడు, పూట గడవని వారి శాతమే ఎక్కువ ఉన్న సామాజిక పరిస్థితుల్లో విజ్ఞానం, విషయ పరిజ్ఞానం నింపాల్సిన నేటి చిత్రాలు, చిత్రీకరణలు చరిత్రలో నిర్దిష్టమైన ఆధారాలు లేని కథలను ఎంచుకొని జరగబోయేవంటూ అర్హత లేని పరిణామాలను భూతద్దంలో చూపించి ధర్మాన్ని, న్యాయాన్ని కాపాడుతుందని దృశ్యాలను కళ్ళు చెదిరేలా మాయాజాలాలను ఉపయోగించి చూపరులను సంతోషపెడుతున్నామంటూ భయపెట్టడం ఏ సామాజిక మార్పును తెస్తుంది? ఇంకో 1000 సంవత్సరాలకు జరిగేది చెప్పడం నిర్వాహకులకున్న ఆధారాలు ఏమిటి? ఉన్నదో లేదో ఒక నగరాన్ని మహిమాన్వితం అంటూ అక్కడ వేల చరిత్ర, వేల సంవత్సరాల చరిత్ర నుండి పురాణాలలోని కొన్ని పాత్రలకు ప్రాధాన్యత ఇచ్చి కథను నడిపించుకోవడానికే కానీ 1000 సంవత్సరాలు బ్రతికేదెవడు, చూసేదెవడు? మూఢనమ్మకాలు వద్దంటూ, మూఢనమ్మకాలను నమ్మొద్దంటూ శాస్త్ర పరిజ్ఞానం చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తున్నప్పుడు రాబోయే అవతారం అంటూ చెప్పే మాధ్యమాలవి మూఢనమ్మకాలు కావా? సినిమా అంటేనే అబద్ధం. ఏది నిజం? అందులో ఏది నిజం ఉంది? ప్రేమ, త్యాగమా, యుద్ధాలా, చావడమా, చంపడమా? అంతా నటించడమే కదా. అందుకు ప్రేక్షకుడికి కలియుగాంతం అంటూ, అవతారం అంటూ భయపెట్టడం దేనికి?